Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని యూరోపియన్ల రాక అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో యూరోపియన్ల ప్రధాన వర్తక స్థావరాలలో తప్పుగా ఉన్నది? Answer is B. So ఇది సరైనది కాదు. ఫ్రెంచ్ వారి యొక్క ప్రధాన వర్తక స్థావరం ఏదంటే పాండిచ్చేరి. నెక్స్ట్ క్వశ్చన్, నీలి నీటి విధానమును ప్రవేశపెట్టిన పోర్చుగీస్ గవర్నర్ ఎవరు? Answer A Francis de Almeida. Next question, భారతదేశంలో బ్రిటిష్ ఫ్రెంచ్ వారికి మధ్య జరిగిన రెండవ కర్ణాటక యుద్ధానికి ప్రధాన కారణం ఏది? ఆన్సర్ డి దక్షిణ భారతదేశంలో వారసత్వ పోరు. నెక్స్ట్ క్వశ్చన్, నాంథోమ్ యుద్ధం ఏ పోరులో భాగంగా జరిగింది? ఆన్సర్ ఏ మొదటి కర్ణాటక యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, వాస్కోడి గామా భారత్కు చేరిన సంవత్సరం? Answer A 1498. Next question, భారతదేశంలో పోర్చుగీసు వారి పతనానికి ప్రధాన కారణం? ఆన్సర్ డి పైవన్నీ. మత మార్పిడులను ప్రోత్సహించడం, పోర్చుగీస్ స్పెయిన్ దేశంలో విలీనం కావడం, ఫ్రెంచ్, డచ్, ఇంగ్లీష్ వర్తక సంఘాల విజృంభణ, ఇవన్నీ కూడా భారతదేశంలో పోర్చుగీసు వారి పతనానికి కారణాలు. ఇవన్నీ కూడా భారతదేశంలో పోర్చుగీసు వారి పతనానికి కారణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్లాసీ యుద్ధ కాలంలో బెంగాల్ నవాబు ఎవరు? Answer D Siraj ud Daulah. Next question, యుద్ధం వ్యాపారం ఒకే చోట సహజీవనం చేయలేవు అని చెప్పిన బ్రిటిష్ రాయబారి ఎవరు?
Answer is B Sir Thomas Roe. యుద్ధం, వ్యాపారం ఒకే చోట సహజీవనం చేయలేవు అని చెప్పిన బ్రిటిష్ రాయబారి ఎవరంటే Sir Thomas Roe. Next question, Plassey యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ is a 1757 June 23న జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మీర్ జాఫర్ అనంతరం బెంగాల్ నవాబు ఎవరు? Answer is C Mir Qasim. Next question, Plassey యుద్ధంలో సిరాజ్ ఉద్ దౌలా ఓటమికి కారణమేంటి? ఆన్సర్ డి మీర్ జాఫర్ నమ్మక ద్రోహం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, కలకత్తా చీకటి గది సంఘటనకు ప్రధాన కారకుడు ఎవరు? కలకత్తా చీకటి గది సంఘటనకు ప్రధాన కారకుడు ఎవరు? Answer B Siraj ud Daulah. Next question, Buxar యుద్ధం జరిగిన సంవత్సరం? ఆన్సర్ ఏ 1764లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బక్సార్ యుద్ధంలో పాల్గొన్న రాజు ఎవరు? ఆన్సర్ డి పైవారంతా. బెంగాల్ మాజీ నవాబు మీర్ కాసిం, బెంగాల్ చక్రవర్తి షా ఆలం, అవధ్ నవాబు గాజా ఉద్ దౌలా వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ యుద్ధానంతరం అలహాబాద్ ఒప్పందం జరిగింది? ఆన్సర్ is B Buxar యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, డచ్ వారు భారత్లో మొదటి వర్తక స్థావరాన్ని ఎక్కడ స్థాపించారు? Answer is A Machilipatnam. Next question, Karnataka యుద్ధాలకు సంబంధించి సరికానిది? Answer is C. So మూడవ కర్ణాటక యుద్ధం ఫ్రెంచి వారికి అనుకూలంగా జరిగింది, ఇది సరైనది కాదు. సో మూడవ కర్ణాటక యుద్ధంలో ఎవరు గెలిచారంటే బ్రిటిష్ వారు గెలిచారు. 1760లో జరిగిన వందవాసి యుద్ధంలో బ్రిటిష్ సేనాని సర్ I cute French సైన్యాన్ని ఓడించి పాండిచ్చేరిని ఆక్రమించారు. ఈ యుద్ధంతో భారతదేశంపై ఫ్రెంచ్ ఆధిపత్యం అంతరించింది.
Next question, Portuguese Robert Clive అని ఎవరిని పిలుస్తారు? Answer is B Alfonso de Albuquerque. ఇతనిని పోర్చుగీస్ రాబర్ట్ క్లైవ్ అని పిలుస్తారు, Alfonso de Albuquerque. Next question, బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టిన బ్రిటిష్ అధికారి ఎవరు? Answer B Robert Clive. Next question, Diwani అధికారం అంటే ఏమిటి? ఆన్సర్ ఏ రెవెన్యూ వసూలు చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి మొదటగా వచ్చి చివరిగా వెళ్ళిన యూరోపియన్లు ఎవరు? ఆన్సర్ ఏ పోర్చుగీస్ వారు. నెక్స్ట్ క్వశ్చన్, చిన్సురా యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? ఆన్సర్ డి బ్రిటిష్ వారికి డచ్ వారికి మధ్య జరిగింది. ప్లాసీ యుద్ధం అనంతరం బెంగాల్ నవాబు ఎవరు? Answer C Mir Jafar. Next question, Plassey యుద్ధం నన్ను ఎలాంటి పరిస్థితిలో ఉంచిందో చూడండి. ఒక గొప్ప యువరాజు నా సంతోషం మీద ఆధారపడ్డాడు. ఒక సంపన్న నగరం నా దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంది అని తనను తాను ప్రశంసించుకున్న బ్రిటిష్ గవర్నర్ ఎవరు? Answer A Robert Clive. Next question, క్రింది వాటిలో సరికానిది. సో ఇది సరైనది కాదు. ఈ కంపెనీ మొదట కేరళ తీరాన్ని చేరింది, ఇది కరెక్ట్ కాదు. కరెక్ట్ అయినవి ఏంటంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1600లో స్థాపించారు. ఈ కంపెనీ స్థాపించిన సమయంలో మొఘల్ చక్రవర్తి అక్బర్. ఈ కంపెనీ హెక్టార్ గ్లోబ్ నౌకల ద్వారా భారతదేశం చేరుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, మైసూర్ పులి అని ఎవరిని పిలుస్తారు? Answer B Tipu Sultan. Next question, యూరోపియన్లు భారతదేశానికి వచ్చిన కాలాన్ని అనుసరించి సరైన క్రమంలో. ఆన్సర్ బి మొదట పోర్చుగీస్ వారు వచ్చారు, తర్వాత డచ్ వారు, బ్రిటిష్ వారు, డేనిష్, ఫ్రెంచ్. ఈ విధంగా ఇది సరైన క్రమం.
Next question, Goa Daman డయ్యూలను భారత్లో విలీనం చేసుకోవడం కోసం జరిపిన సైనిక చర్య? గోవా డామన్ డయ్యూలను భారత్లో విలీనం చేయడం కోసం జరిపిన సైనిక చర్య పేరు ఏమిటి? Answer D operation Vijay. Next question, మొదటి కర్ణాటక యుద్ధానికి ప్రధాన కారణం ఏది? ఆన్సర్ ఏ ఆస్ట్రియా వారసత్వ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ వారు బంగారు ఫర్మానాను ఏ మొఘల్ చక్రవర్తి నుండి పొందారు? Answer B Farrukh Siyar. Next question, భారతదేశంలో నిర్మించిన కోటలను అవి ఉన్న ప్రదేశాలతో జతపరచండి. ఆన్సర్ ఏ మొదటిది మద్రాసు అనేది సెయింట్ జార్జ్ కోట, సెయింట్ జార్జ్ కోట. అలాగే పులికాట్ అనేది పోర్ట్ గెల్రియో. కలకత్తా అనేది విలియం కోట. కడలూరు అనేది సెయింట్ డేవిడ్ కోట. ఇవి దీని యొక్క match the following. Next question, మూడవ కర్ణాటక యుద్ధ కాలంలో French governor? Answer C Count de Lally. Next question, భారత్లో ఫ్రెంచ్ వారి పలుకుబడిని తుదముట్టించిన యుద్ధం ఏది? ఆన్సర్ డి వందవాసి యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, వందవాసి యుద్ధం జరిగిన సంవత్సరం? Answer B 1760. Next question, Chanda Sahib Anwaruddin మధ్య పోరు ఏ ప్రాంత సింహాసనం కోసం జరిగింది? Answer A Karnataka. Next question, Portuguese దేశానికి చెందిన వాస్కోడిగామా భారతదేశంలో మొదటిసారిగా చేరిన ప్రదేశం ఏది? Answer C Calicut. Next question, భారతదేశంలో బలపడిన యూరోపియన్లు ఎవరు? ఆన్సర్ సి బ్రిటిష్ వారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కర్ణాటక యుద్ధాలు ఎవరి ఎవరి మధ్య జరిగాయి? ఆన్సర్ సి బ్రిటిష్ ఫ్రెంచ్ మధ్య జరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పోర్చుగీసు ప్రధాన వర్తక స్థావరం?
Answer A Goa. Next చివరిగా అల్బుకర్క్ ఏ రాజు సహాయంతో బీజాపూర్ సుల్తాన్ను ఓడించారు? అల్బుకర్క్ ఏ రాజు సహాయంతో బీజాపూర్ సుల్తాన్ను ఓడించారు? ఆన్సర్ బి శ్రీకృష్ణదేవరాయలు సహాయంతో. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. సో వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. చాలాసార్లు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రిపీట్ అయిన క్వశ్చన్స్ ఇవి. అలాగే ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.